ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్న ప్రథమ పక్షంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తి ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ప్రథమ పక్షంలో గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు, షష్టమంలో శుక్రుడు, అలాగే సప్తమంలో రవి బుధ కేతువులు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. మరి పదమూడవ తేదీన కుజుడు భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకి. అలాగే పదిహేనవ తేదీ పద్నాలుగో తేదీన రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే పదిహేనవ తేదీన బుధుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకి. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ సెప్టెంబర్ నెల ప్రథమ పక్షంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి పదమూడవ తేదీన కుజుడు భాగ్యస్థాన సంచారం చేస్తున్నాడు, భాగ్యరాశిలోకి వెళ్తున్నాడు. ఇప్పటి వరకు కూడా అష్టమంలో ఉన్నాడు కుజుడు. ఈ అష్టమ కుజుడి యొక్క దోషం పోతుంది కుంభరాశి వాళ్ళకి, చాలా రిలీఫ్ వస్తుంది, అందులో ఏం సందేహం లేదు. మీరు కుంభరాశి వాళ్ళకి పదమూడవ తేదీ నుంచి కుంభరాశి వాళ్ళకి ఈ అష్టమ కుజుడి యొక్క దోషం అనేది పోతుంది. ఈ అష్టమ కుజుడి యొక్క దోషం ఎప్పుడైతే పోతుందో, భాగ్యస్థానంలోకి వెళ్తున్నదో, ఈ కుజుడు మూడు అంటే తృతీయ రాజ్యాధిపతి కుజుడు భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. ఈ తృతీయ రాజ్యాధిపతి కుజుడు ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి వెళ్ళాడో, రాజ్యస్థానంలోకి వెళ్ళాడో, ఖచ్చితంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఉద్యోగాల్లో అభివృద్ధి సాధించాలనుకునే వాళ్ళకి, ఉద్యోగాల్లో ఉన్నత పదవులు కావాలనుకునే వాళ్ళకి, కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైన ఫలితాలు వస్తాయి, అద్భుతంగా ఉంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది. ఉద్యోగపరంగా వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే పదమూడవ తేదీ వరకు కూడా మీరు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. అష్టమ కుజుడు ప్రభావం ఉంటుంది. వాహనాలు నడుపుతున్నప్పుడు, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు, వ్యక్తిగత ఆరోగ్య విషయంలో టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
అందరితో కూడా మీరు జాగ్రత్తగా మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇక్కడ శుక్రుడు కూడా ఆయన సింహరాశిలోకి వెళ్తున్నాడు పద్నాలుగో తేదీ నుంచి. అంటే శుక్రుడికి అది సప్తమ స్థానం అయింది. అంటే శుక్రుడు బ్యాడ్ పొజిషన్ నుంచి, అంటే షష్టమ స్థానం నుంచి, శత్రుస్థానం నుంచి ఆయన సప్తమంలోకి వెళ్తున్నాడు. అంటే రవి ఇంట్లోకి వెళ్తున్నాడు. ఈ రవి ఇంట్లోకి వెళ్ళటం వల్ల అది శుక్రుడు ఒక విధంగా మంచి చేసినప్పటికీ కూడా అంత ఎక్స్ట్రాడినరీగా మాత్రం మీకు శుక్రుడు శుక్రుడు మీకు ఫలితాలను ఇవ్వడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక్కడ మరి బుధుడు కూడా మీకు ఈ రాశికి చెందిన జాతకులకి మరి బుధుడు కూడా ఖచ్చితంగా కూడా సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి బుధుడు కూడా సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఇతరులతో కానీ మాట్లాడేటప్పుడు కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అయితే జన్మరాశిలోనే రాసు రాహు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన మీకు పెడుతూనే ఉంటాడు. అలాగే ద్వితీయంలో శని ఉన్నప్పటికీ కూడా ఇప్పుడున్న గ్రహ ప్రభావం అంటే పదమూడవ తేదీ నుంచి మీకు ఖచ్చితంగా కూడా పంచమంలో గురుడు ఉన్నాడు. అలాగే భాగ్యస్థానంలోకి శుక్రుడు భాగ్యస్థానంలోకి కుజుడు వెళ్తున్నాడు కాబట్టి గతంతో పోలిస్తే సెప్టెంబర్ నెల చాలా వరకు కుంభరాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. గతంతో మీరు ఏంటంటే గతం నుంచి కూడా కుంభరాశి వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటున్నారు. పది రూపాయలు కూడా దొరకని పరిస్థితి. ఒకవేళ ఎవరినైనా అడుగుదామంటే వాడు మన ఫోన్ ఎత్తడు. మనం అడుగుతూ అడిగే టైంకి వాడు మనల్ని మనల్ని మనం వదిలించుకుని పారిపోయే పరిస్థితి. అలాగే పోనీ మనం ఎవరికైనా డబ్బు ఇస్తే వాడు మళ్ళీ తిరిగేవాడు, ఆ డబ్బు మనకి చేతికి రాదు. మళ్ళీ ఎవరికైనా మనం సహాయం చేసి ఫోన్లో సహాయం చేద్దామని డబ్బు ఇస్తే ఆ డబ్బు మళ్ళీ మనకి అవసరానికి మళ్ళీ అది తిరిగి ఉపయోగపడదు. అవతల వాళ్ళు కూడా ముఖం చాటేస్తారు. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా కుంభరాశి వాళ్ళు ఎదుర్కొన్నారు. అయితే సెప్టెంబర్ నెలలో మాత్రం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు అలాంటి పరిస్థితులన్నింటినీ కూడా వాళ్ళు బయటపడటానికి ఎంతో కొంత రిలీఫ్ దొరకడానికి వీళ్ళకి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా పదమూడవ తేదీ దాటిన కాడి నుంచి వాళ్ళకి ఈ రియల్ ఎస్టేట్స్ ఉండేవాళ్ళు, రియల్ ఎస్టేట్స్ రంగంలో ఉండేవాళ్ళకి, అలాగే ఈ స్టాక్ మార్కెట్లో ఉండేవాళ్ళకి, అలాగే వ్యవసాయ రంగంలో ఉండేవాళ్ళకి, రాజకీయ నాయకులకి, వీళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి పద్నాలుగో తేదీ వరకు శుక్రుడు శత్రుస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ స్కిన్కి సంబంధించిన సమస్యలు కానీ, లేకపోతే ఈ వెనీరియల్ డిసీజెస్ కానీ, లేకపోతే ఇతరత్ర సమస్యలు కానీ, లేకపోతే మీ మీ యొక్క మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో విరోధాలు కానీ, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు అభిమానించే వాళ్ళతో విరోధాలు కానీ, వాళ్ళన్నీ అవన్నీ కూడా పద్నాలుగో తేదీ వరకు కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. పద్నాలుగో తేదీ దాటిన తర్వాత నుంచి మీకు ఎంతో కొంత రిలీఫ్ దొరకడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల స్థూలంగా చూస్తే కుంభరాశి వాళ్ళకి సెప్టెంబర్ నెల అనేది ఎంతో కొంత రిలీఫ్ ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎంతో కొంత రిలీఫ్ ఇస్తుంది, ఎంతో కొంత మీకు ఆ తేడా అనేది మీరు గమనించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మిమ్మల్ని గురుడు ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాడు, కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే అక్కడ పంచమంలో ఉన్నాడు. ఆయన పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు ఇవ్వకపోయినప్పటికీ కూడా ఆయన తామ్రమూర్తిగా తన పనులు చేస్తున్నాడు. సామాన్యమైన ఫలితాలనే ఇస్తున్నాడు. అక్కడ సామాన్యమైన ఫలితాలను ఇచ్చేటప్పటికీ కూడా గురుడు ఎప్పుడు కూడా మీకు మేలు చేస్తాడు కాబట్టి, ఎవరికైనా మేలు చేస్తాడు కాబట్టి అయినా అక్కడ శత్రుక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా మీకు సామాన్యమైన ఫలితాలు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ఆ ఇబ్బందుల నుంచి ఏదో విధంగా మీరు బయటపడటం, ఆర్థిక సమస్యలు వచ్చినా ఆర్థిక సమస్యల నుంచి ఏదో విధంగా బయటపడటం, మిమ్మల్ని ఆ సమస్యల నుంచి బయటికి గట్టెక్కించడం, ఇలాంటివన్నీ కూడా గురుడు చేస్తూ ఉంటాడు. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా సెప్టెంబర్ నెల ప్రథమ పక్షంలో ప ముఖ్యంగా పదమూడవ తేదీ దాటి నుంచి చాలా రిలీఫ్ వస్తుంది. అయినప్పటికీ కూడా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు పెద్దగా ఉండకపోవచ్చు. అయితే మానసికమైన వేదన, మానసికమైన ఒక రకమైన అసంతృప్తి, ఇటువంటివన్నీ కూడా ఉండటానికి హార్డ్ వర్క్ చేస్తేనే కానీ ఫలితాలు రాకుండా ఉండటానికి, అంటే కష్టపడి పనిచేయాలి ప్రతిదానికి కూడా. రూపాయి సంపాదించాలంటే రూపాయి కూడా కష్టపడేస్తేనే కానీ మీకు డబ్బులు రావు. అలాంటి పరిస్థితి ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.